DSC. ఈరోజు మనం సమానత్వం వైపు అనే టాపిక్లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బిట్స్ను మనం ఒకసారి చూద్దాం. అందులో ఫస్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. భారతీయ తొలి మహిళా వైద్యురాలు ఆనందీబాయి జోషిని వైద్య విద్యలను చదివేలా ప్రేరేపించినది అని అన్నాడు. ఏది ప్రేరేపించిందంట అని అంటే తన మగబిడ్డ పుట్టిన 10 రోజులకే మరణించడం. ఆప్షన్ 4 సరైనది. రెండో ప్రశ్నకి వెళ్ళిపోదాం. అంటరానితనాన్ని నిషేధించిన రాజ్యాంగ ప్రకరణ ఏది అని అన్నాడు. ఆప్షన్ 1 సరైన సమాధానం 17వ ప్రకరణ. ఇప్పుడు మిగతా మూడింటి గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, మనకు రేపు బిట్ రావచ్చు. ఏది? సోషల్ అసిస్టెంట్. 14వ ప్రకరణలో ఏముంది? చట్టం ముందు అందరూ సమానులే. 16లో అంటే మూడు ఆప్షన్లు 16లో ఏముంది? 16 అంటే ఏంది? అవకాశాల సమానత్వం, అంటే ఉద్యోగ అవకాశాలు. 15లో ఏమో ప్రకరణ ఏం చెప్తుంది? కుల, మత, లింగ, వర్ణ వివక్ష చూపరాదు అనే అంశం చెప్తుంది. రైట్. ఇక్కడ మనకు అంటరానితనం కాబట్టి 17 ప్రశ్న, 17 ప్రకరణ సరైన సమాధానం. మూడో ప్రశ్న, ఈ క్రింది వానిలో సంఘ సంస్కర్తలను గుర్తించండి అన్నారు. ఎవరెవరు సంఘ సంస్కర్తలు అని అంటే, సో ఆప్షన్స్ 2 అనేది మనకు సరైన సమాధానం. చూడండి, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు ఈయన సంఘ సంస్కర్త, రాజా రామ్మోహన్ రాయ్ గారు ఈయన సంఘ సంస్కర్త, మరి అదేవిధంగా పండిత రమాబాయి గారు ఈమె కూడా సంఘ సంస్కర్త, స్వామి దయానంద సరస్వతి గారు సంఘ సంస్కర్తలు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న ఒకసారి చూడండి. రైట్, ఏమంటున్నాడు మనకు? రవి అనే 18 సంవత్సరాల వ్యక్తి విజయవాడలో చదువుతున్నాడు. అతనిని ఒక రోజున కాలేజీలో నువ్వు పల్లెటూరు వాడవు, నువ్వు నీ భాష అలాగే ఉంది అని కాలేజీలో కొందరు వ్యక్తులు సో ఏడిపించడం జరిగింది. ఆ రకం అది ఏ రకమైన వివక్ష కిందకు వస్తుంది అని అన్నాడు. ఏ రకమైనటువంటి వివక్ష కిందకు వస్తుందంటే అది భాషాపరమైన వివక్ష కిందకు వస్తుంది. రైట్, ఓకే. నెక్స్ట్ ఐదో ప్రశ్న, వారసత్వంగా వచ్చే ఆస్తిలో స్త్రీలకు సమాన హక్కులను కల్పించిన రాష్ట్రంలో మొదటి స్థానము అన్నాడు. మొదటి స్థానంలో ఉంది మన ఆంధ్రప్రదేశే కదా, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఆరో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వాటిలో ఏది లింగ వివక్షతను తెలియచేయదు అని అన్నాడు. ఏది తెలియచేయదు అని అన్నాడు. ఏది తెలియదు? స్త్రీలకు ఉన్నత విద్య అనేది స్త్రీ వివక్షతను తెలియచేయదు. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాం.
ఏడవ ప్రశ్న ఒకసారి చూద్దాం. ఏడవ ప్రశ్న, రైట్. భారతదేశంలో పొలం పనిచేసే వారిలో ప్రతి 10 మందిలో 8 మంది స్త్రీలే. ఈ వాస్తవం ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తుంది అని అన్నాడు. దేని సూచిస్తుందంటే ఆప్షన్ 1 సరైన సమాధానం. చూడండి, వ్యవసాయ పనులను ఎక్కువగా స్త్రీలే నిర్వహిస్తుంటారు. ఎస్, సరైన సమాధానం అది. 100% మిలియన్ డాలర్ ప్రశ్న అది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, దివ్యాంగుల పట్ల వివక్షతను రూపుమాపేందుకు ఇటీవల పార్లమెంటు ఆమోదించిన భారత ప్రభుత్వ చట్టం ఏది అని అన్నాడు. రైట్, ఓకేనా? సో PWD చట్టం 2016, very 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 important point. Next మనకు ఉన్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్న సెవెంత్, రైట్, ఓకే, సెవెంత్ ఎయిత్ కట్ అయింది చూడండి. నైన్త్ ప్రశ్న, నైన్త్ ప్రశ్నలోకి ఒకసారి వెళ్ళిపోదాం మనం. నైన్త్ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రైట్, ఎన్నడు సుస్థిర అభివృద్ధిని సాధించాలంటే ముఖ్యంగా ఇది కావాలి. సుస్థిర అభివృద్ధిని సాధించాలి ఏం కావాలంటే ఆప్షన్ 4 సమాధానం, సరైన సమాధానం. ఆప్షన్ 4 ఏందో నేను చదువుతున్నా ఒకసారి చూడండి. సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలు నిర్మూలించాలి. వెరీ గుడ్, సరైన సమాధానం ఇది. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచము అని అన్నాడు. 10వ ప్రశ్నకు ఈ క్రింది వాటిని జతపరచము అన్నాడు. ఒకసారి మనం జతపరద్దాం చూడండి. దయానంద సరస్వతి గారు, దయానంద సరస్వతి అనగానే ఆయన ఆర్య సమాజం. ఏ సమాజం? ఆర్య సమాజం అంటాం. నెక్స్ట్ రాజా రామ్మోహన్ రాయ్ గారు. రాజా రామ్మోహన్ రాయ్ అంటే బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మ సమాజాన్ని స్థాపించాడు. నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం గారు. కందుకూరి వీరేశలింగం గారు అనగానే రైట్, ఓకేనా? ఇక్కడ సో కందుకూరి వీరేశలింగము హితకారి సమాజం, హితకారి సమాజం కందుకూరి వీరేశలింగం గారు. నెక్స్ట్ ఆత్మారాము పాండురంగడు. ఆత్మారంగం పాండురంగడు అనగానే ప్రార్థనా సమాజం. ఏ సమాజము? ప్రార్థనా సమాజం. ఇక్కడ 100కి 100% బిట్టు ఉన్నది. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాలలో మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. సో 11వ ప్రశ్న, 11వ ప్రశ్న ఒకసారి చదవండి, మీరు తెలిసి ఆన్సర్ పెట్టండి అక్కడ, ఓకేనా? రైట్. ఈ క్రింది వాటిలో భారతీయ సంఘ సంస్కర్తల పితామహుడు అని ఎవరికి పేరు ఉన్నది? ఎవరికి ఉన్నది ఆ పేరు? రైట్, ఓకేనా? సో రాజా రామ్మోహన్ రాయ్ గారికి ఉన్నది. నెక్స్ట్ 12వ ప్రశ్న, 6 నుంచి 14 సంవత్సరాల వయసులో ఉన్న బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను కల్పించిన రాజ్యాంగ నిబంధన ఏది అని అన్నాడు. 21 క్లాజ్ ఏ అని విషయం చెప్పాలి. నెక్స్ట్ మరొక 13వ ప్రశ్న, దేశ ప్రజలందరికీ సమాన హోదాను అవకాశాలను రాజ్యాంగంలో ఏది కల్పిస్తుంది అని అన్నాడు.
ఏది కల్పిస్తుంది అని అన్నాడు. సో రాజ్యాంగం దేనికి కల్పిస్తుంది అని అంటే రాజ్యాంగ ప్రవేశిక. సో దేశంలోని రైట్ దేశ ప్రజలందరూ సమాన హోదాను అవకాశాలు రాజ్యాంగంలో ఏది కల్పిస్తుందంటే ప్రవేశిక. రైట్. నెక్స్ట్ మనకు 14వ ప్రశ్న ఒకసారి చూడండి. 14వ ప్రశ్న, మనందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అర్థం చేసుకోవడానికి అందరూ సమానం అవకాశాలు కలిగి ఉన్నారు అని చెప్పిన గొప్ప వ్యక్తి ఎవరు అని అంటాడు. ఎవరు? సో వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆ మాట చెప్పారనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 15వ ప్రశ్నకి వెళ్ళిపోదాం మనము. 15వ ప్రశ్న కూడా మంచి ప్రశ్న, చక్కటైన ప్రశ్న. 2016వ సంవత్సరంలో బ్రెజిల్లోని రియో డియో జెనీలో పురుషులు హై జంపింగ్లో బంగారు పతకాన్ని సాధించిన భారతీయ క్రీడాకారుడు. ఓకేనా? రైట్. ఎవరు? సో మరియప్పన్ తంగవేలు. మరియప్పన్ తంగవేలు అంటే మరియప్పన్ తంగవేలు అనే వ్యక్తి సాధించాడు. నెక్స్ట్ 16, లింగ వివక్షత, లింగ వివక్ష, బాల్య వివాహాలు, కుటుంబాన్ని నిరాధారణ, పేదరికాన్ని అధిగమించి నారీ శక్తి పురస్కారాన్ని అధిగమించిన స్త్రీ ఎవరు అని అన్నాడు. ఎవరు? సింధుభా, సింధు తాయ్, సింధు తాయ్. ఓకేనా? ఇవి మనకు ఒక పార్ట్ ఏలో ఉన్నటువంటి ప్రశ్నలు. మరి తర్వాయి పార్ట్ బిలో కూడా మనము కలుసుకుందాం. ఓకేనా? Right, thank you.